ఫ్రెష్గా కడిగినాము. పైన రెండంతస్తుల పైనుంచి ఇక ఇంత పచ్చిగా వేసింది ఫ్రెండ్స్. ఇది నడిచే తోవ ఇప్పుడే. ఇక కూర్చున్నాయి. ఇక ఏం చేస్తాయి అంటే ఎంత ఎలగొట్టినా పోవు ఇక. ఇక పోతుందా? ఇక పోనే పోద్ది. అంత ధైర్యంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఎంత గలీజ్గా చేస్తాయి చూడు. ఇక మొత్తం అవిటిదే రెట్ట వేస్తాయి అన్నమాట. రెట్ట అంటే తెలుసుగా, కాకి రెట్ట. ఇక అవే తీసుకొచ్చినాయి ఈ చెత్త చూడు ఎంత రెట్ట ఉంది చూడు. ఇక ఇక ఎంతగానో క్లీనింగ్ చేయాలి ఫ్రెండ్స్. కాకులకు ఒక ప్లాన్ చేయాలి రాకుండా. చూడండి ఫ్రెండ్స్, దండం కోసం అని మేము ఇవి చేపించినాము. వీటి మీద కూర్చొని ఇక అసలు ఎంత ఇక అరుగు మీద కూడా కొట్టుకోపోయింది. రాత్రి వాన పెద్ద పడ్డది. ఇక రోజు ఇదే చెత్త. ఇంకా నీట్గా ఉంది. నిన్న పొద్దున్న సాయంత్రం పెద్ద వాన, రాత్రి పెద్ద వాన అయినా కానీ ఇగో ఇంతగానో ఉంది చూడండి ఫ్రెండ్స్. కాకులు కూర్చోకుండా ఏమైనా ప్లాన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.